అందరికీ నమస్కారం. మనం ఈరోజు ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన గురించి తెలుసుకుందాం. ఈ స్కీమ్కి సంబంధించినటువంటి ఫీచర్స్, ఇన్సూరెన్స్ కవరేజ్ ఎలా ఉంటుంది, ఎన్రోల్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, అలాగే క్లెయిమ్ రావాలంటే ఏం చేయాలి అనే డీటెయిల్స్ ఈ వీడియో ద్వారా చూద్దాం. మీరు Banking for Everyone ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన అనేటటువంటిది రెండు వేల పదిహేను జూన్ ఫస్ట్ నాడైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లాంచ్ చేయడం జరిగింది. దీన్ని ఎల్ఐసి మరియు దాని అనుబంధ సంస్థలు, అంటే ఏవైతే గవర్నమెంట్ అప్రూవ్ ఇచ్చిందో ఆ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీస్ కలిపి దీని అయితే ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాయి. PMJJBY సంబంధించినటువంటి ఫీచర్స్ తీసుకున్నట్టయితే ఇందులో ఎన్రోల్ అయిన వాళ్ళకి రెండు లక్షల వరకు లైఫ్ ఇన్సూరెన్స్ కవరేజ్ అయితే ఉంటుంది. ఎలిజిబిలిటీ తీసుకుంటే పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళైతే ఇందులో ఎన్రోల్ అవ్వచ్చు. జస్ట్ యాన్యువల్ ప్రీమియం నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలుతో అయితే ఈ ఇన్సూరెన్స్ రన్ అవుతూ ఉంటుంది. దీనికి ఒక బ్యాంక్ అకౌంట్ అయితే అవసరం ఉంటుంది. బేసిక్గా సేవింగ్ అకౌంట్ అయితే ఉండాలి. ఒక్కసారి మనం ఎన్రోల్ అయ్యామంటే ఎవ్రీ ఇయర్ ఇది ఆటోమేటిక్గా డెబిట్ అవుతూ ఉంటుంది మన బ్యాంక్ అకౌంట్ నుంచి. ఈ పాలసీ టర్మ్ వచ్చేసి వన్ ఇయర్ ఉంటుంది. అంటే జూన్ ఫస్ట్ నుంచి మే థర్టీ ఫస్ట్ వరకు అయితే ఉంటుంది. ఇక్కడ మీకు ఒక డౌట్ రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ జూన్లో ఒక జూన్ ఫిఫ్త్కి ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ ఎన్రోల్ అవుదాం అనుకున్నాడు. తనకి వన్ ఇయర్ పాటు four thirty six rupees for example కట్టి ఎన్రోల్ అయ్యాడు. ఒకవేళ ఇంకొక పర్సన్ వచ్చాడు, అతను ఏప్రిల్లో ఎన్రోల్ అవుదాం అనుకుంటున్నాడు. ఏప్రిల్ నుంచి అతనికి జస్ట్ మే థర్టీ ఫస్ట్ వరకే ఈ స్కీమ్ అనేది అవైలబుల్ ఉంటుంది. అంటే ఒకవేళ ఆటో రెన్యువల్ అయితే అది కంటిన్యూ అవుతుంది. బట్ ఆటో రెన్యువల్ అవ్వకంటే ముందు జస్ట్ ఏప్రిల్ ఎన్రోల్ అయిన అతనికి మే థర్టీ ఫస్ట్ వరకు అంటే టూ మంత్సే ఉందనుకున్నాం. అతను కూడా ఈ ఫోర్ థర్టీ సిక్స్ రూపీసే కట్టాలి అంటే అట్లేముండదు. ఏ మంత్లో ఎన్రోల్ అయితే ఎంత అమౌంట్ కట్టాలని నేను మీకు డీటెయిల్గా చెప్తాను. మీరు ఇక్కడ చూడొచ్చు, డెత్ కవరేజ్ అనేది death due to any reason, ఏ విధంగా చనిపోయినా కూడా ఈ ఇన్సూరెన్స్ అయితే వర్తిస్తుంది. మనకు ఇంతకుముందు వీడియోలో పిఎం సురక్ష బీమా యోజన గురించి తీసుకున్నాం. అది యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి స్కీమ్. ఇదేమో జీవన్ జ్యోతి బీమా యోజన, అంటే ఏ విధంగా చనిపోయినా కూడా నామినీకి అయితే అమౌంట్ రావడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, పిఎంజేజేబీవైలో ఒకవేళ జూన్లో ఎన్రోల్ అయ్యారనుకుందాం ఒక సబ్స్క్రైబర్, వాళ్ళకి కవరేజ్ పీరియడ్ అనేది జూన్ నుంచి మే వరకు, అంటే ఫుల్ ఇయర్ ఉంటుంది. సో అతను ఫోర్ థర్టీ సిక్స్ రూపీస్ అయితే పే చేసి ఎన్రోల్ అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ జూలైలో ఎన్రోల్ అయితే జూలై నుంచి మే మంత్ వరకే అతనికి ఉంటుంది. అంటే ఇక్కడ చూడాలి మీరు, జూన్ అనే మంత్ కవర్ కాలేదు. అంటే జూన్ అయిపోయిన తర్వాత తను జూలైలో ఎన్రోల్ చేశారు కాబట్టి మే వరకు త్రీ నైంటీ సిక్స్ రూపీస్ కట్టి అయితే ఎన్రోల్ అవ్వచ్చు. సో ఇట్లా వాళ్ళు ఏ మంత్లో ఎన్రోల్ అవుతున్నారో దాన్ని బట్టి ప్రీమియం అమౌంట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. వన్స్ వాళ్ళు ఎన్రోల్ అయిన తర్వాత నెక్స్ట్ జూన్ వన్ నుంచి అయితే ఖచ్చితంగా ఫోర్ థర్టీ సిక్స్ రూపీస్ అయితే ఫుల్ ఇయర్కి ఆటో రెన్యువల్ అవుతూ ఉంటుంది. ఇది చూసుకోవాలి మనం.
ఈ స్కీమ్లో ఎన్రోల్ అవ్వాలంటే పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళైతే ఎలిజిబుల్. అలాగే వాళ్ళకి ఖచ్చితంగా ఒక సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. బ్యాంకులో కానీ లేదా సిఎస్పి పాయింట్స్ అంటే కస్టమర్ సర్వీస్ పాయింట్లో అయితే ఫామ్స్ అవైలబుల్గా ఉంటే మనం అందులో డీటెయిల్స్ ఫిల్ చేసి ఇస్తే అయిపోతుంది. అలాగే ఈ స్కీమ్లో జాయిన్ అయ్యేటప్పుడు కస్టమర్ ఖచ్చితంగా గుడ్ హెల్త్ ఉండి ఉండాలి. మెడికల్ టెస్ట్ అయితే ఏం అవసరం లేదు, బట్ గుడ్ హెల్త్ కండిషన్లో అయితే ఉండాలి. పాలసీ అనేది ఎవ్రీ ఇయర్ రెన్యువల్ అవుతూ ఉంటుంది. మనం ఏంటంటే మే వచ్చిందంటే సఫిషియంట్ బ్యాలెన్స్ మన అకౌంట్లో ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇందులో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఫిఫ్టీ ఇయర్స్ వరకు అంటే పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు ఎవరైతే ఎన్రోల్ అయ్యారో వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చే వరకు కూడా ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇరవై సంవత్సరాలు ఉన్న వ్యక్తి ఇందులో ఎన్రోల్ అయ్యాడు అనుకుందాం. అతనికి యాభై సంవత్సరాలు వచ్చే వరకు కూడా రెగ్యులర్గా రెన్యువల్ చేస్తూ వచ్చాడు. యాభై మూడు సంవత్సరాలు వచ్చిన తర్వాత అతను అనుకోని కారణాల వల్ల చనిపోయాడు అనుకుందాం. నామినీకి రెండు లక్షల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. బట్ ఫ్రెష్గా యాభై మూడు సంవత్సరాలు ఉన్న వ్యక్తి ఎన్రోల్ అవుదామంటే కుదరదు. ఫ్రెష్ ఎన్రోల్మెంట్కి ఓన్లీ పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల వరకే ఎలిజిబిలిటీ. బట్ ఇన్సూరెన్స్ కవరేజ్ మాత్రం యాభై ఐదు సంవత్సరాల వరకు ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, రెన్యువల్ ప్రాసెస్ అనేది ఆటోమేటిక్గా ఎవ్రీ ఇయర్ మేలో జరుగుతుంది. ఆటో డెబిట్ అనే ఆప్షన్ ఉంటుంది. సో రిటర్న్ కన్సెంట్ ద్వారా మనం ఇస్తే సరిపోతుంది. మనం ఎలా ఎన్రోల్ అవ్వాలనుకుంటే ఐదర్ బ్యాంక్ బ్రాంచ్ కానీ లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, customer service common service centre కానీ లేదా కస్టమర్ సర్వీస్ పాయింట్ ద్వారా కూడా ఎన్రోల్ అవ్వచ్చు. గవర్నమెంట్ వెబ్సైట్ యాప్స్ ద్వారా కూడా ఇందులో ఎన్రోల్ అవ్వచ్చు. ఇక్కడ ఒకటి చూడాలి, మరి అన్ని రకాల డెత్స్కి ఇది ఎలిజిబుల్ ఉంటుందంటే కొన్ని ఎక్స్క్లూజన్స్ ఉన్నాయి. పిఎం సురక్ష బీమా యోజనలో చూస్తే చాలా ఎక్స్క్లూజన్స్ ఉండే, బట్ ఇందులో మాత్రం అన్ని ఎక్స్క్లూజన్స్ ఏమి ఉండవు. ఇందులో జస్ట్ ఒక రెండే ఎక్స్క్లూజన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే పాలసీ తీసుకున్న తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ లోపల ఒకవేళ ఆ సబ్స్క్రైబర్ సూసైడ్ చేసుకుని చనిపోతే ఈ స్కీమ్ అయితే వర్తించదు. ఒకవేళ ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత సూసైడ్ చేసుకుంటే మాత్రం వర్తిస్తుంది. అలాగే ఈ ఫార్టీ ఫైవ్ డేస్ని మనం మామూలుగా అయితే గ్రేస్ పీరియడ్ అంటాం. గ్రేస్ పీరియడ్లో అలాంటిది ఏదైనా జరిగితే వర్తించదు. ఆఫ్టర్ ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత సూసైడ్ is also covered. ఒకవేళ ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో ప్రమాదవశాత్తు ఏదైనా జరిగిందంటే మాత్రం ఇలా గ్రేస్ పీరియడ్ ఏముండదు. ఈ పాలసీ తీసుకున్న తర్వాత నెక్స్ట్ డే యాక్సిడెంట్ అయ్యి రిస్క్ అయినా కూడా నామినీకి అయితే టూ ల్యాక్స్ రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ కేస్, మల్టిపుల్ పాలసీస్ ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎస్బీఐలో ఈ పాలసీ తీసుకున్నాడు అనుకుందాం. అతనికి తెలియకుండా ఇంకొక పంజాబ్ నేషనల్ బ్యాంక్లో కూడా ఈ పాలసీ తీసుకున్నాడు. రెండిట్లలో పాలసీలు ఉన్నప్పుడు ఏదో ఒకదానిలోనే వర్తిస్తుంది, రెండిట్లలో ఇది వర్తించదు.
ఒకవేళ పాలసీ తీసుకున్న సబ్స్క్రైబర్ ఏదైనా కారణాల వల్ల చనిపోతే నామినీ ఇమీడియట్గా బ్యాంక్లో అయితే ఇన్ఫామ్ చేయాల్సి ఉంటుంది. బ్యాంకు వాళ్ళు claim form, death certificate, I D proof, అలాగే బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతారు. ఇది థర్టీ డేస్లో twenty two lakh rupees nominee అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. ఈ స్కీమ్లో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో తెలియజేయండి, నేను మీకు ఆన్సర్ ఇస్తాను. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.